రైల్వే కోడూరు రోడ్డుపై ఆవుల సమస్యను పరిష్కరించని ఈవో. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు స్థానిక టోల్ గేట్ వద్ద, బస్టాండ్ వద్ద ఆవుల సమస్య ఎక్కువగా ఉన్నది. ఎందువల్ల అంటే వాహనదారులు రాత్రి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అవి మబ్బులో తిరిగి దగ్గరకు బైక్ కొట్టలేము. అదే బైక్ వాళ్ళైతే కావచ్చు, స్టూడెంట్స్, వ్యాపారస్తులు ఈ సమస్యను పూర్తిగా పరిష్కరించాలని ఈవో గురుమోహన్ గారికి సమస్య తెలిపిన కోడూరు సుదర్శన్ వర్మ.
బైపాస్ ఇది ఒకే ఒక రోడ్డు, ఎక్కువ ట్రాఫిక్ జాముల వల్ల ఆవులు నడుంలో పడుకోవడము, ఆ పశువులు వచ్చి మనుషులపైకి రావడం ఇవి జరుగుతుంది. వీటిని తొందరగా అరికట్టవలసిందిగా కోరుతున్నాము. రైల్వే కోడూరు పంచాయతీ ఈవో అయినటువంటి గురుమోహన్ గారికి మరి యొక్క పంచాయతీ యొక్క సిబ్బందికి మా రిక్వెస్ట్ ఇది. దయచేసి మీరు చర్యలు తీసుకోకపోతే ఇంకో కొంతమందికి అనర్థాలు జరిగే యొక్క దాన్ని ఆపవలసిందిగా మేము కోరుతున్నాం. రైల్వే కోడూరులో ముఖ్యంగా ట్రాఫిక్ సమస్యలు ఎక్కువైపోతున్నాయి. మనకు రైల్వే కోడూరులో ఉన్నటువంటి ప్రధాన రహదారి, జాతీయ ప్రధాన రహదారి ఇది. మనకు బొంబాయి చెన్నై, కడప తిరుపతి రోడ్డు విపరీతమైన ట్రాఫిక్ ఉంది. దానివల్ల ఏంటంటే ఈ ట్రాఫిక్లో కొద్ది రోజులుగా పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఈ ట్రాఫిక్ ముఖ్యంగా ఏంటంటే పార్కింగ్ సమస్యలు కోడ్లు ఎక్కువ ఉన్నాయి. షాపుల ముందర బైకులు పెట్టడము, ప్లస్ తోపుడు బండ్లన్నీ నడు రోడ్డు తీసుకొచ్చి అమ్మడం, కొత్త కొత్త వెహికల్ తీసుకొచ్చి కోడ్లు ఆపడము, వీటన్నిటి వల్ల ఏంటంటే కొద్ది రోజులు పోలీసు వారు చెప్పినటువంటి ఆ రెండు రోజులు బాగుంటుంది, క్లియర్గా ఉంటుంది. మళ్ళీ అందరూ కూడా ఆ రోడ్డు పైకి వచ్చేయడం వల్ల బయట ట్రాఫిక్ జామ్, అంబులెన్స్ అయితే కానీ, అత్యవసర వాహనాలు పోవడానికి కానీ, ఏదైనా ఒక బస్సు ప్రయాణాలు ఈ ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి పోలీసు వారు కూడా యాక్షన్ తీసుకుని దాని ప్రజలు కూడా మీరు వాళ్ళు చెప్పినటువంటి గైడెన్స్ పాటించాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వారు చెప్పడం ఏంటంటే మన కోసం, మన భద్రత కోసం చెప్తున్నారు. దయచేసి వాళ్ళు వాళ్ళు మన కోసం చెప్తున్నారు, ఏదో వాళ్ళ లభ్యత కోసం అనుకుని తీసుకోవద్దు మీరు. రైల్వే కోడూరులో చిన్న రోడ్డు, ఒకే ఒక రోడ్డు, పెద్ద పెద్ద వెహికల్స్ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోయినాయి. వెహికల్ కార్లు ఉన్నట్టు ఎవరు లేరు. రైళ్లు, బస్సుల ప్రయాణం కన్నా ఎక్కువ బస్సుల ప్రయాణాలు ఎక్కువ అయిపోయినాయి. బైకులు, విపరీతమైన బైకులు. మీరు దయచేసి బైకులు దూరంగా పెట్టుకోండి. ట్రాఫిక్ ముందు ఆపేసి ఎక్కడైనా వెళ్ళిపోయి నా రోడ్ని అస్తవ్యస్తం చేయొద్దు. ఈ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువైపోవడం వల్ల జనాలు కోడూరులో తిరగడానికే భయపడుతున్నారు. కార్ పార్కింగ్ లేవు. మీ దీనివల్ల ఎక్కువ సమస్యలు ఉన్నాయి. పోలీసు వారి దృష్టి సాగించి దయచేసి కోడూరు ట్రాఫిక్ సమస్యలు క్లీన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. సుదర్శన్ రాజు, రైల్వే కోడూరు నివాసి. తిరుపతి జిల్లా రైల్వే కోడూరులో విపరీతమైన ఆవులు. ఈ పశువుల వల్ల ఏంటంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు, ముఖ్యంగా ఆటోలు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలకు బైకుల ఇబ్బంది, ట్రాఫిక్ జామ్, వీటి వల్ల యాక్సిడెంట్లు, విపరీతమైన యాక్సిడెంట్లు. వీటిపైన ఏమీ చర్యలు లేవు. కనీసం అంటే వాళ్ళ పంచాయతీ వాళ్ళు ఓనర్లు పిలిపించి మాట్లాడకపోతే మా బైకుల వల్ల, కార్ల వల్ల కాకుండా ఆవుల వల్ల కూడా చాలా మంది ప్రమాద, రోడ్డు ప్రమాదాలకు గురి చాలా మంది మృత్యువాత పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ రోడ్లలో ఉన్నటువంటి ఆవులన్నింటినీ కూడా వాళ్ళు ఓనర్లు పిలిపించి మాట్లాడడం చేయాలా, లేదంటే ఆవులు తీసుకుపోయి దూరంగా ఎక్కడన్నా వాటిని సేఫ్ ప్రొడక్షన్గా పెట్టాలని కోరుకున్నాం.